Welcome to Haseena's kitchen. ఈరోజు కెనడాలో ఉండేటటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇళ్ళు ఎలా ఉంటాయో చూద్దాం. పోయినసారి చూసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకో రకం అనమాట. దేనికదే చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. అందుకోసం ఈ వీడియో మీకోసం. ప్రస్తుతం నేను ఉంటున్నటువంటి ఇల్లు అనమాట ఇది. ఇది లివింగ్ రూమ్, అలాగే ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది డైనింగ్ హాల్. అలా దేనికదే సపరేట్ సపరేట్గా ఉన్నాయండి. ఈ ఇల్లు కొంచెం విశాలంగా ఉంది. ఇక్కడ అట్రాక్టివ్ విషయాలు ఏంటంటే బల్బ్స్ అనమాట. టేబుల్ ల్యాంప్స్ దగ్గర నుండి ఇంటికి సంబంధించిన ల్యాంప్స్ వరకు చాలా బాగుంటాయండి. ఇక్కడ లైటింగ్కి సంబంధించి వీళ్ళంతా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటారు. ఇక్కడ మాత్రం ఫ్రిడ్జ్ చాలా పెద్దగా ఉందండి. దీంట్లోనే వాటర్ కూడా ప్యూరిఫైర్ కూడా ఉంది. ఇది కాఫీ మేకర్. ఇది ఒక్కటి చాలా అట్రాక్టివ్గా అనిపించింది నాకు, కొత్తగా కూడా అనిపించింది. కాఫీ మేకర్లో ఈ కాఫీ పౌడర్ పెట్టేసి కొంచెం క్రీమ్ కలిపేసుకున్నాం అనుకోండి, అదే అదే కాఫీ చేస్తుంది. అలాగే టీ బాక్సులు ఉంటాయి కదా, అలాగే టీ కూడా చాలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఇవి రెండు పార్ట్స్ అనమాట. టీ ఇక్కడంతా శ్రమ పడాల్సిన అవసరం లేదండి, అన్ని మిషన్లే చేస్తూ ఉంటాయి. ఇవి పొయ్యి మనకు తెలిసిందే కదా, పాత వీడియోలో చేసాం కదా అది. బ్రెడ్ టోస్టరు, ఎయిర్ ఫ్రైయర్ అన్నీ ఇవన్నీ చాలా చక్కగా ఉన్నాయి. అవన్నీ డిష్ వాషర్ ఇది. ఇక శ్రమ అనేది ఇంకెక్కడుందండి, శ్రమ అనేదే కనిపించదు అనమాట. చాలా ఈజీ లైఫ్ అండి ఇక్కడ. మొత్తం చూసారు కదా, ఇదంతా వాతావరణం. బయట గార్డెన్ అనమాట. గార్డెన్లో ఫ్లవర్స్ ఉంటాయండి, సూపర్ ఉంటాయి అనమాట. గులాబ్ పూల్లాగా కనిపించేటటువంటి గులాబ్ పూలు. ఈ పువ్వు ఇంకా పూర్తిగా విప్పారకుండానే ఎంత పెద్దగా ఉంది కదా, విప్పారితే ఇంకా చాలా పెద్దగా వస్తుంది అనమాట. అలాగే నేను టీవీ వాచ్ చేస్తూ ఉన్నానండి. దీంట్లో అన్ని ఛానల్స్ వస్తాయన్నమాట. ప్రైమ్ వీడియో, యూట్యూబ్ అన్నీ వస్తాయి. కాకపోతే తెలుగు ఛానళ్ళకి మనం సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అది మన ఇష్టం అనమాట. దానికి $49 ఎంతో కడితే మనకి మన తెలుగు ఛానల్స్ అన్నీ వస్తాయి. వెళ్దామా రెడీ అవ్వమని చెప్పి అరగంట అవుతుంది, వాడు వెయిట్ చేస్తూ ఉన్నాడు. మీకోసం నేను వీడియో చేస్తూ ఉన్నాను. ఇంకా లాభం లేదని వాడే తీసుకెళ్ళి రెడీ చేసి తీసుకొచ్చాడండి. ఫుల్ ప్యాక్ అండి, ఫుల్ ప్యాక్ చేసి తీసుకెళ్తున్నాడు మమ్మీని బయటికి. పిల్లలతో గడిపిన ప్రతి క్షణం అద్భుతమే కదండి. బయటకు రాగానే లాన్లో ఈ కుందేలండి నన్ను అట్రాక్టివ్ చేసిందండి. దాన్ని వీడియో తీస్తుంటే ఇంకా చాలే పదమా అని చెప్పి లాక్కెళ్ళిపోయాడండి. Thank you, thank you for watching.